ఉగ్రధన్విభిః. ఆయన సహజంగానే అనేక మంది శత్రువులను ఏర్పాటు చేసుకున్నవాడు. ఎందుకని అంటే ఒక వ్యక్తి జీవన విధానంలో ఆయన యొక్క ప్రశాంతత తెలిసిపోతుంది. ఒక్కడు నిద్రపోవాలి అంటే 500 మంది నిద్రపోకుండా తుపాకులు, బాణాలు, కత్తులు, గొడ్డళ్ళు పట్టుకుని ఇంటి చుట్టూ తిరుగుతుంటే ఆ ఇంట్లో ఉన్నాయని నిద్రపోతాడేమో, అది కూడా భయమే. మళ్ళీ ఈ వీళ్ళల్లో ఎవరైనా ఏమైనా చేస్తారేమో అన్న భయం ఉండొచ్చు, వీళ్ళు ఏమైనా కుమ్మక్కైపోతారేమో అని భయం ఉండొచ్చు. అట్లా కాకుండా పగలంతా హాయిగా పనిచేసి నలుగురికి ఉపకారం చేసి కడుపు నిండా పలహారం చేసి వెళ్ళి పడుకునేటప్పటికి తలగడాకి తల తగలగానే నిద్రపోయి మళ్ళీ తెల్లవారేటప్పటికి ఉత్సాహంగా లేచి ధార్మికమైన జీవితాన్ని గడపగలిగిన వాడికన్నా ధన్యుడు లోకంలో వేరొకడు ఉండడు. అంటే ఆయన అంత భయంతో బ్రతుకుతూ ఉంటాడు. ఇంగ్లీష్లో ఒక ప్రొవెర్బ్ చెప్తారు, a coward dies many a times, a brave man dies only once అని. ఓ పిరికివాడు అనేక మాటలు చచ్చిపోతాడు. నిజానికి ధీరుడు, ధైర్యశాలి ఒక్కసారి చచ్చిపోతాడు. అన్ని మాటలు చచ్చిపోతాడు రావణాసురుడు రోజు. ఎందుకని అంటే చెయ్యకూడని ఆగడములన్నీ చేశాడు, అందరి మీద యుద్ధానికి వెళ్ళాడు, అందరి మీద తన పరాక్రమం చూపించాడు, అందరినీ పీడించాడు. కాబట్టి ఎవరొస్తారో భయం. ప్రత్యేకించి రాముడంటే మరీ భయం. ఎందుకంటే రాముడికి ప్రాణప్రియమైన సీతమ్మని అపహరించి తీసుకొచ్చాడు. ఆ పైన రాముని పరాక్రమం ముందు తాను నిలబడలేనని తెలుసు. అందుకని ఎక్కడ రాముడు వచ్చేస్తాడో అని మనసులో బెంగ, పైకి డాంబికంగా రాముడు ఎక్కడొస్తాడంటూ ఉంటాడు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి రాక్షసులు సమంతాద్ది చరద్భిశ్చ రాక్షసైరుగ్రధన్విభి, వాళ్ళు చాలా ఉగ్రంగా ధనస్సులు పట్టుకుని బాణములు వింటినారికి సంధించి ఇక ఎవరైనా శత్రువు వచ్చాడనేటప్పటికి బాణాన్ని విడిచిపెట్టడమే తరవై. ఎందుకనంటే ఏమో ఎప్పుడొచ్చేస్తాడో రాముడు, ఎప్పుడొచ్చేస్తాడో రాముడి పడుపున ఎవరైనా అన్న భీతితో ఉంటారు. ఈ భీతి, ఈ ఉత్కంఠ దేని వలన వచ్చాయంటే లోపల ఉన్న రావణాసురుడి వలన వచ్చాయి. అంతటి భీరువు, పైకి అంత గొప్ప రక్షణ వ్యవస్థ కలిగినటువంటి లంకాపట్టణం.